నమస్కారం అందరికీ, welcome back to our channel Sweet Ooru Basha. మీరు చేసే సపోర్ట్ చేసేదైతే మాకైతే ఫుల్ అంటే ఫుల్ ఆనందంగా కనిపిస్తుంది. ఇట్లనే సపోర్ట్ చేయండి. ముందు ముందు కూడా మీకోసం మంచి వీడియోలు తీసుకొస్తాము. ఇక నిన్న మనం చేసిన వీడియోలకు అయితే మస్తు అంటే మస్తు లైక్లు వచ్చినాయి, మంచి మంచి కామెంట్లు వచ్చినాయి. ఇక వీటిని చూసి అయితే మా టీం అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇట్లనే సపోర్ట్ చేయండి. ఇక ఈరోజు మన వీడియో ఏంటంటే, ఇంతకుముందు వీడియోలో చూసిరు కదా, ముసలి లొల్లి వయసు పెండ్లము ముసలి మొగుడు అయితే ఎట్లుంటే చాలా ఫన్నీగా ఉంటది కదా. చాలా మంది కింద కామెంట్ చేసారు, అక్క కంటిన్యూషన్ పార్ట్ టూ తీరు ప్లీజ్ ప్లీజ్ అంటే మనం చెప్పినాక చేయకుంటుంటామా చెప్పుర్రి. అందుకే మీకోసం వీడియో తీసుకొచ్చాం, చూద్దాం పదండి.
ఆగురు ఆగురు సేపు మీకు ఒక ముచ్చట చెప్పాలి. ఇది మీరు చేస్తున్న సపోర్ట్ చేస్తున్న అయితే మీకు ఎట్లా రుణపడి ఉండాలో, ఎట్లా thanks చెప్పాలో అస్సలు అర్థమైతలేదు మాకు. ఇక ఎన్నడొస్తుందో ఆ టైం కానీ చాలా మంది మంచిగా సపోర్ట్ చేస్తారు. ఇంత తొందరగా మాకు మీ సపోర్ట్ ఇంత వస్తుందని మేము అస్సలు అనుకోలేదు. గిట్లనే సపోర్ట్ చేస్తూ ఉండుర్రి. మీరు ఎంత మంచి సపోర్ట్ చేసినా మాకు కూడా అంత ఉత్సాహం వస్తుంది. అరే మంచి మంచి వీడియోలు మనల కోసం తీసుకురావాలి, చాలా కష్టపడి తీసుకురావాలి అనిపిస్తుంది. కాబట్టి గిట్లనే సపోర్ట్ చేస్తుండ్రి. ఎప్పుడు కూడా ఇదే ఏమంటారు హ్యాపీగా ఇట్లనే కొనసాగించాలని కోరుకుంటాము. సరేనా? వీడియో లేట్ అవుతుంది అనుకుంటా, మన పెంటకు సీరియస్గా చూస్తుంది. సరేనా ఇక.
ఓ పెంటక్క, ఇంట్లోనే ఉన్నవారా? ఏ అమ్మ, నిన్న పొద్దుగాల వచ్చి కూతేసి వేసిపోయినా ఇంట్లో నేను బయటికి వెళ్ళవేందమ్మా? ఎప్పుడు పిలిచినా బయటికి వెళ్ళవు. ఎక్కడైనా పోయినావా? ఇంట్లోనే ఉన్నావా నిన్న పొద్దుకంగా? ఎక్కడ పోలే చెల్లె, నేను ఎక్కడ పోతా? ఈ బట్టలకి ముసలోడు నా పానానికి కలగబడ్డాడు. ఇంకా నేను బయటికి వెళ్ళేది ఉంటా చెల్లె? ఎప్పుడు ఇంకే కలగబెట్టాలి, అదో ఇదో పని చేయాలి. ఇక తిండి తక్కువ తింటాడు చెల్లె, ఇంకా అదో ఇదో చేసి పెట్టుడే సరిపోతుంది నా పని అంతా. ఏమైందిరా, ఏం అవసరం పడ్డది గిట్ల వచ్చినావు? నిన్న పొద్దుకంగా వచ్చినావు, ఏమైందమ్మా నాతో పని? ఏం లేదక్క, ఇక నా బిడ్డను పెన్ పిల్లని చేస్తాను పిలుద్దామని వచ్చినా, ఇక నువ్వు కూతేసినా మీ ఇంటికాడ కుక్కలు ఉంటాయి అని అవతల ఇంటికాడ ఉండి కూతేస్తే మచ్చం పలకలేదు నువ్వు, ఇంకా లేనట్టుందిరా పెంటమ్మా అని అన్నారు వాళ్ళు. సప్పు దక్కమైనా కానీ రేపు నా బిడ్డ పెళ్ళి ఉందక్క, పత్రికలు ఇద్దామని చెప్పి పత్రికలు అన్నీ అయిపోయినాయి. నేను ఊళ్ళో పోతున్నా, ఇక చెప్పి పోదామని వచ్చిన. జర రా అక్క, ఏమనుకోకు, ఇప్పుడు చెప్పింది ఏమి ఇట్లా పోవరా అని అనుకునేవక్క, ఏమనుకోకుండా రాజరా. ఓ అమ్మ గట్ల నా చెల్లె, ఇక మంచిగానే చేస్తున్నావు కానీ నేనే అనుకుంటున్నా, ఓ అమ్మ పెళ్ళిడికి వచ్చిన పిల్ల ఇంకెప్పుడు చేస్తుంది పెళ్ళి అని అనుకుంటున్నా మనసులో. ఇక నువ్వే వచ్చి ఈ వార్త చెప్తున్నావు. నాకు తెలియదు చెల్లె, పూల పళ్ళు అయిన సంగతి ఇట్లా నాకు తెలియదు కానీ ఏ ఊరికి ఇస్తున్నావురా? మంచి సంబంధమేనా? ఆ మంచి సంబంధమే అక్క, మా మేనల్లునికి ఇస్తున్నా, ఎవరికో తెలియనోనికి ఏంది ఇచ్చేదాని ఇక పోయి మాట్లాడొచ్చినాము, ఇక చేసుకుంటా అంటుండు పోరడని. ఏ పూల పండ్లు అవి ఇవేం పెట్టుకోలేదక్క, పూల పండ్లు పెట్టుకుంటే నీకు చెప్పకపోదునా కానీ జర రేపు లగ్గం అక్క, పదకొండు పట్టంగా డబ్బునే అవుతుందంట, జర రా అక్క. ఇంటికాడనే చేస్తున్నావు, ఫంక్షన్ హాల్ ఫంక్షన్ హాల్ ఏం లేదక్క, గన్ని పైసలు మన దగ్గర లేవు కానీ ఇంటికాడనే గింత పందిరేసి చేస్తున్నాము, రా అక్క జరా. ఆ గదే చెల్లె మంచి పని చేస్తున్నావు కానీ ఇక లేనప్పుడు ఇంత పోకడ పోవద్దే, ఎంత ఉంటే అంతలో వేసుకోవాలి, మంచి పని చేస్తున్నావు కానీ ఇక బాగానే ఉంది తీరా సంసారం గిట్ల బాగానే ఉంది. మేము ఏనాళ్ళు ఉంది నేను చూస్తుగా ఏదో డ్యూటీ చేస్తాడంట పోరాడు, నాకు తెలిసే తెలుసా పోరాడు బాగా మాట్లాడతాడు రా, మంచి పిల్లగాడు పిల్లగాడు. సరే అక్క ఇక పోయి వస్తా. ఇక మంది అందరికి చెప్పాలి మన ఊర్లల్లా, ఎవ్వరికి చెప్పలేదు. పత్రికలు ఇద్దామంటే అన్ని అయిపోయినాయి, డబ్బులు రర్రి అక్క. ఓ అన్న మళ్ళీ నీకు చెప్పలేదు అనుకునేవు, నేను చెప్తున్నా అయ్య నువ్వు అక్క ఇద్దరు కలిసి రారి సరేనా?
సరే చెల్లె వస్తాం పోయి. ఆమెకు చెప్తా ఒకటి నాకు చెప్తా ఒకట, ఇంట్లో ఒక్కరికి చెప్పినా సరే వస్తాం పో చెల్లె.
సరే అక్క మంచిది పోయి వస్తా, డబ్బులు రారి. మళ్ళీ రాకుంటుండే రమ్మా పోయమ్మకి ఇప్పుడు చెప్పింది పోరి ఎట్లొస్తా అనుకునేవు. ఏదో అక్క మర్చిపోయినా, నిన్ను వచ్చి పిలిస్తే ఎంత కూతేసిపోతే ఎంత పలకలేదు అక్క, నువ్వు బయటికి వెళ్ళలేదు ఉన్నవో లేవో అనుకొని ఇక మళ్ళీ ఇప్పుడు వచ్చి చెప్పిపోతున్నా అక్క, ఏమనుకోకు. ఇక బొట్టు గిట్ల మర్చిపోయినాక ఊర్లోకి వచ్చినా ఇక గట్నే చెప్పిపోదాము. ఇక మీ ఆడకట్లకు రావాలంటే కుక్కలు ఉంటాయని చాలా భయం అవుతుంది అక్క, జర రాత్రి ఏమనుకోకూడదు. అరే సరే పో చెల్లె, ఏమనుకోను కానీ పో.
అరే ఆమె బిడ్డ అన్నే పెద్దగుందా అనే పెళ్ళికి వచ్చిన అది బుడ్డ పోరేగానే మొన్నటిదాకా చదువుకుంటందుకు పోయింది, ఎల్లమే పెళ్లి చేస్తున్నట్టుందిగా.
ఏముకో ఏ తప్పిన నీకేం తెలుసా అయ్యా, పోరు బుడ్డ పోరా, మన పెళ్ళైన సంవత్సరానికి కడుపులో పడ్డది, అప్పుడే పుట్టింది. వీడికి ఇరవై తొమ్మిది ఏండ్లో ఇరవై ఎనిమిది ఏళ్ళు ఉండొచ్చు. ఇంక ఇప్పుడు పెళ్లి చేస్తానని అంటే పోయింది, కాలేజ్ కూడా పోయింది పోరి, రేపు డ్యూటీ చేస్తాను పోయేది కానీ నీకే తెలియదు ఇంత కొడుకు మాట్లాడతావు.
అరే గట్ల మొత్తుకుంటావేందే, నేను ఇప్పుడు ఏమన్నా ఏదో తెలుసో తెలియకో రెండు మాటలు అంటే పది మాటలు తిడతావేందే. నీ నోరు పాడుగాను గంప గంపకే ఉంటది నీ నోరు. నీతో మొత్తుకోడు నా చేత కాదు కానీ కింద భూములు తీసుకురాపో.
ఏంటి బువ్వ వేసుకొచ్చి ఇస్తున్నా అయ్యా నీకు? నీ చేతులకు ఏమైంది? నీ కాళ్ళు రేఖలు మంచిగానే ఉన్నాయిగా, వేసుకొని తింటే కాదా? ఇంకా వండి పెట్టాలి, వండి పెట్టినాక ఇంకేసుకొచ్చి నీకు ఇయ్యాలనా సుఖమైన పిల్లగానివని? వేసుకోపో.
అరే పెళ్ళాన్వైనా నువ్వు గట్ల మాట్లాడతావు, పెళ్ళం చేసే పని ఒక్క చేయ శాత కాదు కానీ నీకు మాటలైతే ఇంత ఇంత పొడుగు మాట్లాడతావు. ఎక్కడికి అలగబడ్డవే, మా ఇంట్లోకి వచ్చినావు, నా సంసారం పాడు చేస్తానికి వచ్చినావు. జర్ర ముసలోన్నైనా జర శాతనైతే లేదంటే గింత పని చేయమంటే చేయవేందే లండ ముఖం దానివి. ఏమైనా తింటానికే ఉన్నావు, ఏదైనా ఊరికి పైన కావాలంటే ఫస్ట్.
నీకు ఉన్నట్టంటే గుద్దల మంటది కానీ మూసుకొని వేసుకొని తినిపో. నేను చేసి చేసి యాస్ట్ వస్తుంది, ఇంతసేపు అక్కడిక్కడ పోయి వస్తా.
అరే నువ్వేందే, నువ్వెక్కడ పోతావు, మూసుకొని ఇంట్లో వండుకో కానీ నేనే గా హోటల్ పోయి గా మిర్చిలో బజ్జీలో తినొచ్చి వండుకుంటా కానీ నువ్వెక్కడ పోకు.
పో ఏమైనా బయట తిండి తిని మరిగినవు, ఇక బాగా తింటున్నావు బయట తిండే, ఇంత తిండి ఎడ పడుతుంది నీకు? ఇక తినమంటే నీ చేత్తో వేసుకొని ఇక్కడ నీకు బరువు అవుతుందా? తినమంటే బయటకు పోయి తినొస్తానంటున్నావే, ఎంత మొగని నువ్వు? గా మాత్రం శాత కాకుంటే ఎందుకయ్యా నువ్వు ఉండేది? తమా ముసలోని పై కట్టె పట్టుకొని నడుస్తున్నావా? ఇక గట్లుంటే అయితే ఎంత కష్టం ఉండునో నాకు.
ఓయమ్మో గిసొంటి పెళ్ళం ఎవ్వరికి ఉండొద్దే అమ్మా, నా పానానికి తలగబడ్డవేందే నువ్వు. మంచిగా ఉన్నప్పుడు ఎంత చేత చేపించుకోలేదే నాతోని నువ్వు.
ఆకిలి ఊకంగానే సాంపి చల్లేది నేను, మళ్ళా బాసన్లు ఆడేస్తే బాసన్లు తోమేది. ఇంకా అవన్నీ మర్చిపోయినవానే? మా తల్లి చచ్చిన సంధి ఏం చేత చేసి పెట్టిందే నీకు? నాకు శాతనైతలేదు అయ్యా, ఇది చేయి అయ్యా, అది చేయి అయ్యా అని ఎన్నిసార్లు మొత్తుకోలేదే నాతోని. ఇక అవన్నీ చేసిన రోజులు ఎక్కడ పోయినాయి కానీ ఇప్పుడు పువ్వ పెట్టుకురావంటే గిన్ని మాటలు అంటున్నావే నువ్వు నన్ను. ఇక నా గుట్లు వస్తే తీయే సమయము. ఓ అమ్మ, నీ నోట్ల నోరు పెడితే తప్పే తల్లి, నీకు దండం అన్నే చేస్తా గానీ ఊకో, మొత్తుకోకే.
నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకు. నువ్వు నాకు ఎన్నడూ ఒక రూపాయి పెట్టింది లేదు. నువ్వు నా మీద రూపాయి మాటలు మాట్లాడనే మాట్లాడొద్దు.
మరి నీకు పెట్టకుంటే ఇంకోతి పెట్టిందే, ఓతి నన్ను ఉంచుకున్నానా?
నువ్వు యువతి నుంచుకున్నావో యువతి దగ్గర పోయేదో నాకు అంత ఎరికే కానీ ఇక మూసుకొని పో. అన్ని బయట పెట్టిన అనుకో మంచిగా ఉండదు.
అవ్వ, ఎవడన్నా ఇంత సిగ్గుపోతట్టుందమ్మా, ఎవడన్నా చూస్తే నిజంగా అనుకుంటారు కానీ నా బట్టతల ముఖానికి యువతే నాకు పడేది. ఇక నిన్నే మీ అయ్యా అటో ఇటో వేసి కట్టిండు కానీ ఇంకొకతే నాకు పడతందుకు. ఇక నువ్విచ్చుడే నిన్నిచ్చుడే మా ఎక్కువ నాకు కానీ ఇక సప్పుడు దాక్తుండే మా అమ్మ కానీ పంచాయతీ చేయకు, రోజు పంచాయతీ అవుతుంది మనకు.
అవు గిన్ని రోజులు కూకున్నా గా మాట కరెక్టే మాట్లాడుకున్నావు, గా మాట కరెక్టే ఒప్పుకున్నావు కానీ సప్పు దాంట్లో మూసుకొని తిని పోయేసుకొని.
ఏమొద్దుకోవే, తినను చెయ్యను. నీకే గంత షెడుతుంటే నాకెంత షెడుతుండాలి? ఆడదాని వయ్యుండి మీది మీదికి ఎగురుతున్నావు మొగని మీదికి, భలే ఆడదానివే నువ్వు. నీకు ఎన్నడూ ఒక్క రూపాయి పెట్టలేదు కదా నేను. మరి తిన్న రోజులు ఎక్కడ పోయినాయో, అవి ఇవి తెచ్చిపెట్టి తిన్నావు బర్రె లెక్క, అవన్నీ ఎక్కడ పోయినాయో, అవన్నీ మర్చిపోయినావే. నువ్వన్న మర్చిపోతావు తిన్నదాన్ని కానీ తెచ్చినోని నేను మర్చిపోనే. కమ్మగా తీయగా నేను పని చేస్తప్పుడు ఏమేం తెచ్చిపెట్టిందే, మంచిగా బర్రె లెక్క తిని ఏనుగు లెక్క వండేది కానీ నువ్వు అవన్నీ మర్చిపోయినావు. ఇప్పుడేమో ఇక చేతగా అయితలేదు నాకు ఎటుగా కానీ ముసలున్నని ఇక మంచిగా చూసుకుంటలేవు. సరే తీ బిడ్డ, నీ కథ ఏందో చూస్తా. సరే అవతలకి జరుగు.
పో పో బయట కమ్మ తీయ వండి పెడతారుగా, అవి తినరా పో.
ఓ పెంటక్క ఏం చేస్తున్నావు? ఓ అమ్మ ఇంకా తయారు కాలేదేమమ్మా, పెళ్ళోళ్ళందరు పెళ్లి కోతుంటే నువ్వు ఇంకా ఇట్లనే ఉన్నావు.
ఏ ఎంతసేపు దబదబ తయారైతే గానీ పొద్దుగాల నెత్తికి పోసుకొని తానం చేసినా ఇక ఇప్పుడు చీర చుట్టుకొని దబదబ చీరకు మల్లెపూలు పెట్టుకొని వస్తానే జరుండు. ఓ అమ్మ నువ్వు అప్పుడే తయారైనావు గానీ బంగారం జోరుకేసుకున్నావు పోరి, మీ అమ్మగారు పెట్టినా నీ మగ చేపించిందా?
ఏ మా అమ్మగారికి ఇవన్నీ ఎందుకు పెట్టిర్రు అక్క? రెండు తులాలు పెట్టిర్రు, అవి కమ్మలే పెట్టిర్రు. నా మొగడు పెళ్ళి అయినాక ఇవన్నీ వేపించిండు అక్క. నా మొగడు మంచోడే, బాగా కష్టానికి పోతాడు, ఎక్కడ పెడతాడు చెప్పుగా పైసలన్నీ. ఇవన్నీ వేపించిండు. మా అమ్మగారికి గతి లేదని అర్థం చేసుకొని ఇవన్నీ వేపించిండు అక్క. సరే కానీ దెబ్బ దెబ్బ తయారు కావేమ్మా నువ్వు, పోదామే, అందరు పోతుర్రు, ఆగో డీసెం నిండా మంది అయ్యిర్రు, మనం నడుచుకుంటేనే పోదాం తీయి.
ఓయమ్మ నీ మొగడు బాగా విక్రమంతుడు ఉండేమ్మా. పెళ్ళై సంవత్సరం గిట్ల ఇవన్నీ పెళ్ళం మెడల తీయేసిండు. ఎంత మంచోడు పోరడు. నా మొగడు ముసలోడు. గిన్నేళ్ళు అవుతుంది నా పెళ్ళై గాని మా అమ్మగారు బిడ్డ పుస్తలు తాడు ఊద పెట్టుకున్నాడు గాని ఒక్క సొమ్ము చేపియని చెల్లె, అన్ని ఉంచుకున్న దానికే పెడతాడు ముసలోడు బట్టతలోడు.
ఏమో పో అక్క, వచ్చినాక మాట్లాడుకుందాం కానీ ఇక పెళ్ళికి లేట్ అవుతుంది, దెబ్బ దెబ్బ తయారయ్యేది రాపో అక్క.
సరే చెల్లె జరుండు వస్తున్నా.
ఓ అమ్మ ఎంతసేపు చేస్తుందో ఈ పెంటక్క, తిట్టి దీపం పెడతదమ్మా, చాలా సేపు తయారవుతుంది ఎక్కడికన్నా పోతంటే. ఎప్పుడో చెప్పిన నేను తవదవ తయారు కాకపోదామంటే ఇంకా తయారు కాలేదుగా. ఎప్పుడు ఇలా పంచాదే ఉన్నట్టుంది, ఇంకెప్పుడు వెళ్తుందో ఏమో. ఆ వచ్చేదాకా ఆగాలి నేను.
పావేమ్మ పోదాము. ఎట్లా తయారైంది? ముద్దుగా తయారైందా? ఈ చీర మంచిగా ఉందా నాకు?
నీకేందక్క, ఏ చీర కట్టుకున్నా ముద్దుగానే కొడతావు కానీ ఇంకా పాపడి పిల్ల కూడా చేపించిరక్క, ముద్దు కొడుతుంది నీకు.
ఇంకో చేపిస్తా చెల్లె, మా అమ్మగారు పెట్టే మా అమ్మమ్మ గుర్తు కానీ మా మా మేన మామలు చేపించారు. ఇవన్నీ కుదబెట్టింది అమ్మవాడు. గది ఇట్లా ఇయ్య కుదబెట్ట పైసలు లేవని మస్తు సార్లు అడిగితే నేను ఇయ్యనంటే ఇయ్య. మా అమ్మగారు గుర్తు ఒక్కటన్నా ఉండొద్దా నాకని గీది ఉంచుకున్న చెల్లె. ఏ పెళ్లికి పోయినా పేరంటానికి పోయినా ఇది పాపట్ల పెట్టుకొని పోతా చెల్లె, ముద్దుగుందా? ఇక అప్పట్లో ఎమ్మా ఎట్నో అట్లుంటాయి కానీ నీ మెడల బంగారం అయితే మెరుస్తుంది అమ్మ, ముద్దుగా చేపించింది మగడు.
ఈ చీరల ముద్దు కొడుతున్నావక్క నువ్వు, నీకు ఏ చీర కట్టినా ముద్దు కొడుతుందమ్మా, బుట్ట బొమ్మలు ఉన్నావు.
ఏమో పోవేమో, అందరు నా మీదనే వాడేస్తారు. నిన్న చీరలో వస్తే ఆ దగ్గర తీసుకొని పట్టించుకునే చీర ముద్దు కొడుతుందానే. నా మొగడేమో చీరలకే పెడతావే నీ కష్టమంతా అని నిన్న పంచాలంటే పంచాలు పెట్టిన చెల్లె. ముసలోడు ఏం చేయాలి, అది ఒక్క రూపాయి తిన చెల్లె. ఆడేమో గట్ల మొత్తుకుంటాడు. పావేమ్మ దబ దబ పోదాము. ఇక ఆడొచ్చిందనుకో ఏడికే ఇంత జల్ది పైన బువ్వ పెట్టు అది పెట్టు అని నా బాణం తింటాడే, బయటికి వెళ్ళనియాడు. దబ దబ పోదాం పా చెల్లె. అగో నే రానే వచ్చిండు.
ఏమే సోకులాడి ఏడికే పైనమైనవో, పెళ్లి పోతున్నావా ఎట్లా కొంపదీసి? ఊరందరు పెళ్లికే పోతుర్రంట. గా పోరి ఏదో చెప్పలేదు అన్నట్టు చెప్పింది. గా పెళ్లి కుట్ల పోతావా అని, దూరం చుట్టాల దాని పెళ్లి పోతావా అని తింటందుకైతే ఫస్టే నువ్వు.
నీకెందుకు రా సిగ్గు తప్పినోడా, నేను ఎట్లా తయారైనా నీ కళ్ళని నా మీదనే ఉంటాయి ఓరు బజార్లో నేత్రా, నువ్వు ఎప్పుడు నా మీదనే ఉంటాయి నీకు. ఏ పెళ్లి పోతే నీకెందుకు, ఏడిపోతే నీకెందుకు? అది చెప్పింది ఏదో దోస్తులకు చెప్పాలన్నట్టు చెప్పింది. పోకుంటే ఎట్లా చెప్పు, నీళ్ళకి ఎప్పుడు ఇంట్లోనే వండుకొని ఉండాలనా?
అరే గట్ల కాదే, అది నీ కులమోళ్ళు కాదు, నీ పాలోళ్ళు కాదు, ఎవడో తెలియనోడు ముక్కు ముఖం తెలియనోడు చెప్తే గాల పెళ్లికి పోతాంటవేంది? ఏదో చెప్పలేదు ఇంటి ముందరికి పోతున్నా అన్నట్టు చెప్తే ఓయమ్మ పైన మై కూర్చుందే. ఊర్లంటే డుర్రు కొడతావేందే నువ్వు? అరే గీ చీర ఎక్కడిదో ఉందే, నిన్న కొనుక్కున్న చీర నానే. ఓ అమ్మ ఏమనుకన్నా చెప్తే సిగ్గుపోతుందమ్మా. నిన్ననే కొనుక్కొని రైకోవరు కుట్టిరే నీకు అప్పటిదప్పుడు. గా చీర కట్టుకొని పోతున్నావంటే నీకు సంసారం మీద ఇంత పికరున్నా అదే సిగ్గు తప్పిందానా? ఎవరంటే నన్ను గిట్లనడమ్మో గట్లనడమ్మో అని ఊర్లోకి పోయి అందరికి డబ్బు సాటించుకుంటావు. నువ్వు చేసే పనులు ఏమైనా సుఖంగా ఉన్నాయే?
అరే రోజు నీతో లొల్లేంద్రా, ఎప్పుడు నా మీదనే నా సోపుల మీదనే వాడు ఏడుస్తావు. నువ్వు చేపించిన సొమ్ము ఒక్కటన్నారా నా పై మీద? నా అమ్మగారు పెట్టిన ఈ మామిడి బిల్ల ఇవన్నీ నా అమ్మగారు పెట్టే. గా పువ్వులంటే మొన్న కొనుక్కున్న పూల మొత్తం గవి గట్ల కవర్లో కట్టి పెట్టి ఇప్పుడు పెట్టుకున్నా. ఏదిరా నువ్వు తెచ్చింది నీ ముఖానికి? ఈ చీర నా పైసలు పెట్టే కొనుక్కున్నా. ఏమైనా నా మీదనే వాడు ఏడుస్తావు, నా సుటక చెల్లెలు రారా నీకు?
అవ్వు అవు నేను చేపించిన ఒక్క సొమ్మనున్న అదే నీకు అన్ని కుదబెడితివి నాకు తెలియకుండా.
అవ్వ చూసినావు చెల్లె, ఎన్ని అబద్ధాల మాటలు వస్తున్నాయి చూడు ఈ బోడనెత్తోనికి. ఇప్పుడే చెప్తిగా మా అమ్మగారు పెట్టి సొమ్ము అంతా కుదబెట్టుకున్నాను, ఇప్పుడు చూడు ఉల్టా నా మీదే మాట్లాడుతుండు. ఇంక లెస్స అబద్ధాలు వస్తాయి చెల్లె, ఈ మాట వినకు గాని మా సపోదట్ట పోదాం పావే.
ఓయమ్మ ఏం చెప్పిందమ్మా నీకు? అన్ని నేను కుదబెట్టుకున్నా అని చెప్పిన అది సిగ్గుపోతుంది అదే అబద్ధాలది. దానికి నోరు తెరిస్తే పుట్టడు అబద్ధాలు వస్తాయి. మమ్మీ నువ్వు నమ్మకు దాని మాటలు, దాంతో నుంచి నువ్వు భాగమవుతావు. ఏ సొమ్ములు ఉండని కుదబెట్టుకొస్తుంది, కళ్ళు తాగొస్తుంది, ఇంట్లో వంతది. ఏమైనా కళ్ళు అంటే కంపౌండ్ కళ్ళు బాగా తాగేది అప్పుడు, ఇప్పుడు బంద్ అయింది. కానీ ఓ ఏమో లెస్స కొట్టేది కళ్ళు తాగొచ్చినాక మస్తు కొట్టంగా ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ అట్లనే వండేది. మళ్ళీ తెల్లారి ఏం తెలియని నెరిపిల్ల లెక్క పోయి కుదబెట్టుకొని తాగొచ్చేదిరా. నీకేమో గట్ల చెప్తున్నా, అది అబద్ధాల ముండా.
ఏమో పోయ్యా, నేనేదో పెంటమ్మ పెళ్ళికి వస్తుందేమో నా తోడుంటది నడుచుకుంటా గంత దూరం ఎట్లా పోవాలనుకుంటే మీరేమో గిల్లొల్లి పంచాయతీ పెట్టిర్రు. పెళ్ళంతా అయిపోతుండొచ్చు, ఆఖరికి తింటానికి పోయి ఏం చేయాలయ్యా? మీ లొల్లి ఎప్పుడు గిట్లనే ఉంటుందా? గిట్ల కొట్లాడుకుంటారు ముసలోళ్ళు అయినాక గుట్లా. ఇగో మా ఈడోళ్ళు ఎవడని కొట్లాడుతుండ ఈ రోజులలో, మీరేందయ్యా గిట్ల లొల్లి పెట్టుకుంటారు? నేను పోతయ్యా పక్క జరుగు, ఇక పెంటమ్మ వస్తే అట్టే ఉంది, మేము పోతే అట్టే ఉన్నాము. ఎవరన్నా చూస్తే పెళ్ళంతా అయిపోయినాక తినటానికి ఏమవుతున్నట్టుంది అనుకోగల. జరుగయ్యా జరుగు.
అరే ఉండురా నేను వస్తున్నా కానీ ఆ సిగ్గు తప్పినోడు అట్నే మొత్తుకుంటాడు. ఏమైనా నా మీదనే ఏడుస్తాడు కానీ అంకి తింటానికి బువ్వ లేదు. ఇప్పుడు నేను పోయి తుంకలు అవి ఇవి తినొస్తాగా, ఆ పానం అంతా నా దాంట్లోనే ఉంటది. అదేమో పెళ్లికి పోయి తుంకలు అవన్నీ మేపొస్తుంది, నాకేమో ఉత్తి పచ్చి పులుసు పప్షాలు ఇంట్లో వేసిపోతుంది అని అంత పిగరంతా దాని మీదే ఉందిరా, అందుకే అట్లా మాట్లాడుతుండు.
అవ్వ నాకెందుకుంటది తుంకల మీద పాడుగాను, నేను ఎన్నడన్నా తినను ముఖమానే. నీ అసొంటిది అనుకుంటది తుంకల మీద. మా అయ్య మా అమ్మ మస్తు పెట్టిర్రు నాకు వట్టి తుంకలు తినేది మేము అప్పట్లో, రోజు వట్టి తుంకలు ఉండేది మా అమ్మ. నువ్వేంద గిట్ల మాట్లాడుతున్నావు బద్మాష్ దానివి? ఎవరినో పెళ్ళికి పోయి తినొస్తావే సిగ్గు తప్పిందా అని సిగ్గు లేకుండా. నీ దావత్లకు ఎన్నడు విలువవు అమ్మ మందిని, మంది విలువగానే రుయ్య రుయ్య టీక్ టాక్ తయారై ఉరుకుతున్నావు. సిగ్గుండాలి కొంచెమన్నా, సంసారం మీద పికరున్నదే నీకు. నిన్న చీర పట్టించుకుంటేవి తోడుకొని పోతివి రుయ్య రుయ్య. ఎవరు చూస్తాడే నిన్నాడా?
పెంటక మీ లొల్లి ఓడుస్తలే తీరుస్తలే తల్లి, నేను పోతున్నా.
ఎప్పుడు నిమ్మలంగా ఉండదు ఏవేంద్రా నా బతుకుకు, నా బతుకు పాడుగాను. గిన్ని దినాలు ఐదు పెళ్ళై గాని ఎన్నడూ సుఖం లేదు నా పానానికి. నా సంసారం పాడుగాను. ఎప్పుడు గీలొల్లి పంచాయతీలే ఉంటాయి ఇంట్లో. అగో ఆ పోరి వస్తే ఏదో సూటిపోటు మాటలంటివి, ఆ పోరి నిలబడితే ఇప్పుడు నేను ఒక్కదాన్ని అంత దూరం నడుచుకుంటూ పోవాలి, పెళ్ళి అయిపోవచ్చు తింటానికే వస్తున్నట్టు నన్ను అన్ని గుట్లు అనుకుంటారు. ఏం మనిషివిరా నువ్వు, ఓరు బజాల నుండి నువ్వు ఇట్లా రా మరి తయారై. నీకు పానం అంతా తుంకల మీద నుండి నాకు తెలుసు కానీ ఏదో మీది మాటకు అట్లా మాట్లాడుతున్నావు, నాకెందుకుంటే తుంకల మీద అంటున్నావు కానీ నీ మనసు అంతా తుంకల మీదనే ఉంటది. బా ఇద్దరం కలిసిపోదాం పా తిందువు గాని.
నాకెందుకే తుంకల మీద ఉంటది, నా గతి లేకనా? ఇప్పుడంటే ఇప్పుడు పోయి పావు కిలో చికెన్ తెచ్చుకొని వండుకొని తింటా, నాకేం తక్కువనే.
మరి గసంతో నువ్వు తెచ్చుకొని వండుకొని మూసుకొని తినరాదు. ఏమైనా నేనే బువ్వ పెట్టాలి, నేనే నీళ్ళు అందియాలి. ఓయమ్మ చేత పాడుగాను చేసి చేసి నాకు యాస్ట్ వస్తుంది. ఎప్పుడు నీ బుద్ధి కాలే తిరుక్కుంటుండాలా, నీకే సేవ చేసుకుంటా కూర్చోవాలా నేను? ఇక నాకు ఏ ఊర్లోద్దు, ఏ చుట్టాలొద్దు, ఏ పక్కాలొద్దు, ఎప్పుడు నిన్ను చూసుకుంటే నాకు కూర్చుంటయ్యా.
అరే పోవే బద్మాష్ దానా, ఇక నీతో మొత్తుకుంటే ఇక రోజంతా సరిపోదు నీ పంచాయతీ పాడుగాను పో.
తయారైనావుగా, టిక్ టాక్ తయారైనావుగా. ఎవరెవరు చూస్తుర్రో చూస్తలేరు అని చూసుకుంటావు, మంచిగా నడుచుకుంటావు పోవే. దిష్టి తాకగల అమ్మకి ఇంత కాటుక పెట్టుకొని పో.
ఇగో చూసిరు కదా, ఈ వీడియో చాలా మందికి నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కంటిన్యూషన్ పార్ట్ కావాలంటే కూడా కింద కామెంట్ చేయండి, మీకోసం పక్కా తీసుకొస్తాము. చాలా ఫన్నీగా చాలా ఎంటర్టైన్మెంట్ గా ఉంది కదా వీడియో. ఈ చ- ఈ సిరీస్ అయితే చాలా మందికి నచ్చింది అనుకుంటున్నా, ఎందుకంటే చాలా లైకులు వచ్చినాయి, చాలా మంది కూడా మంచి మంచి కామెంట్లు పెట్టారు. మాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇంకా పార్ట్స్ చేయాలి ఈ వీడియో అంటే కింద కామెంట్ చేయండి, పక్కా మీకోసం తీసుకొస్తాము. సరేనా? అప్పటి వరకు హ్యాపీగా ఉండండి, చూస్తూనే ఉండండి Sweet Ooru Basha. బాయ్ బాయ్ అందరికీ. రేపు మరొక మంచి కంటెంట్ వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం.
ఇక చూసిరుగా ఉన్న ఈ వీడియో. ఇక మీ ఊర్లలో మీ ఇంట్లలో కూడా ఇట్లాంటి పెళ్ళాలకి ఇట్లాంటి మొగళ్ళు ఉంటే కింద కామెంట్ చేయర్రి. ఇక చాలా మంది ఇంట్లో ఇట్లా నడుస్తుంది కాబట్టి ఈ వీడియో ఇక మీకు నచ్చుతుందని తీసుకొచ్చినాము. నచ్చితే లైక్ ఇచ్చుకొని షేర్ చేయరి. వీడియో ఎట్లుందో కూడా కింద కామెంట్ చేయరి. సరేనా? బాయ్ బాయ్ అందరికి. రేపు మంచి వీడియోతో రేపు ముందుకు వస్తాం, మళ్ళీ కలుస్తాం. Bye bye.